హలో ఫ్రెండ్స్, హైదరాబాద్ ఒక నగరం కాదు, ఒక కళ. చంద్రబాబు సైబరాబాద్ అని సృష్టించాడు. కేసీఆర్ న్యూ సెక్రటేరియట్కి రూపమిచ్చాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పేరు చెక్కించుకోవాలనుకుంటున్నారు ఒక కొత్త కలతో ఫ్యూచర్ సిటీ. ఈ ప్రాజెక్టు నిజంగా తెలంగాణ ఫ్యూచరా లేక మరో డ్రీమ్ ప్రాజెక్టుగా మిగిలిపోతుందా? ఇప్పుడే మనం దానిని పూర్తిగా విశ్లేషిద్దాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్లు దాటింది. ఈ కాలంలో హైదరాబాద్ దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన నగరాల్లో ఒకటైంది. IT నుంచి ఫార్మా వరకు ప్రతి రంగంలోనూ హైదరాబాద్ తన ముద్ర వేసుకుంది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి దృష్టి ఇంకొంచెం పెద్దది. ఆయన చెప్తున్నారు, మన లక్ష్యం హైదరాబాద్ను ప్రపంచ మ్యాప్పై నిలపడం. రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో Telangana rising vision two thousand forty seven గురించి మాట్లాడారు. అందులో కేంద్ర బిందువుగా ఉన్న ప్రాజెక్టు ఫ్యూచర్ సిటీ. హైదరాబాద్లో నాలుగో నగరంగా సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత ఫ్యూచర్ సిటీని నిర్మించబోతున్నామని ఆయన చెప్పారు. ఫ్యూచర్ సిటీ అంటే ఏమిటి? ఇది కేవలం కొత్త టౌన్షిప్ కాదు, ఒక smart, green, net zero city concept. ప్రభుత్వ ప్రణాళిక ప్రకారం ఇది పూర్తి కాలుష్యరహిత నగరం అవుతుంది. ఈవీ వాహనాల వినియోగం తప్పనిసరి. హండ్రెడ్ పర్సెంట్ గ్రీన్ ఎనర్జీ ఆధారంగా పనిచేస్తుంది. Pharma, life sciences, aerospace, E V, solar పరిశ్రమలకు కేంద్రం అవుతుంది. ఫ్యూచర్ సిటీలో ఉండే ఇండస్ట్రీలు, సర్వీసులు హైదరాబాద్ను ప్రపంచ స్థాయిలో సస్టైనబుల్ ఇన్నోవేషన్ హబ్గా మార్చాలని లక్ష్యం. New York, London, Tokyo, Seoul, దుబాయ్లకు పోటీగా ఉండే నగర ఫ్యూచర్ సిటీ అని రేవంత్ బహిరంగంగా చెప్పారు. అంటే స్పష్టంగా ఆయన గ్లోబల్ స్థాయి సిటీని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ దీని వెనుక ఒక పెద్ద ఆలోచన ఉంది. హైదరాబాద్లో ఇప్పటికే సైబరాబాద్ IT సిటీగా ఉంది. ఇక ఫ్యూచర్ సిటీని ఆయన సర్వీస్ రంగం మరియు క్లీన్ ఇండస్ట్రీ హబ్గా రూపొందించాలనుకుంటున్నారు. ఇది ఔటర్ రింగ్ రోడ్కి బయట ఉండే ప్రణాళిక. అక్కడ కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్, గ్రీన్ జోన్లు, ఇంటెలిజెంట్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఏర్పడతాయి. రేవంత్ ప్రభుత్వం ఇప్పటికే కొన్ని నిర్ణయాలు తీసుకుంది. మూడు వేల రెండు వందల ఈవీ బస్సులు ఆర్టీసీలోకి, ఎలక్ట్రిక్ వాహనాలపై ట్యాక్స్ మినహాయింపు, సోలార్ అండ్ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టులకు ప్రాధాన్యం. అది అంతా ఫ్యూచర్ సిటీ ఎకోసిస్టంలో భాగం. కానీ ఈ డ్రీమ్ ప్రాజెక్టులో మూడు పెద్ద సవాళ్లున్నాయి మరియు వాటిని పరిష్కరించగలిగితేనే ఇది నిజంగా తెలంగాణ ఫ్యూచర్గా నిలుస్తుంది. ఛాలెంజ్ వన్, కేంద్రం నుంచి నిధులు. ప్రాజెక్టు భారీ స్థాయిలో ఉంటుంది. కేంద్రం నుండి ఫండింగ్ తప్పనిసరి. కానీ బీజేపీ పాలిత కేంద్రం కాంగ్రెస్ రాష్ట్రాలకు పెద్దగా సహకరించడం లేదు. అందుకే రేవంత్ ముందున్న మొదటి అడ్డంకి ఫండింగ్ అప్రూవల్. ప్రాజెక్టు సుమారు ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల వ్యయంతో ఉంటుందని అంచనా. ఇంత భారీ ప్రాజెక్టుకి కేంద్ర సహాయం లేకుండా సాగడము కష్టమే. ఛాలెంజ్ టూ, ఆంధ్రప్రదేశ్ సహకారం ఫ్యూచర్ సిటీ నుంచి మచిలీపట్నం పోర్ట్ వరకు ఒక గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మించాలనుకుంటున్నారు. ఈ హైవేలో నలభై శాతం తెలంగాణలో, అరవై శాతం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. అంటే ఏపీలోని నాలుగు జిల్లాల్లో భూసేకరణ తప్పనిసరి. ఇప్పటికే బనకచర్ల వివాదం వల్ల రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలు సున్నితంగా ఉన్నాయి. అందుకే ఏపీ సహకారం కీలకమవుతుంది. ఏపీ ప్రభుత్వం నలభై శాతం ఫండింగ్ కూడా ఇవ్వాలి. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితుల్లో అది సులభం కాదు. అంటే ఈ హైవే రియాలిటీ కావాలంటే రెండు రాష్ట్రాలు కలిసి పనిచేయాలి. అదే రేవంత్కి పెద్ద political test. Challenge three, time limit. Revanth ప్రభుత్వానికి ఇంకో రెండున్నర సంవత్సరాల సమయం మాత్రమే ఉంది. ఇంత భారీ project planning, funding, land acquisition, execution ఇవన్నీ చాలా టైం పడతాయి. కాబట్టి రేవంత్ ఈ ప్రాజెక్టును లాంచ్ స్థాయికి తీసుకెళ్లగలిగితేనే తనకు రాజకీయంగా మైలురాయి అవుతుంది. ఇప్పుడే ప్రాజెక్టు ప్రారంభ దశలో ఉంది. ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ తయారీకి టెక్నికల్ టీంలు, కౌన్సిలింగ్ కమిటీలను ఏర్పాటు చేసింది. Skill development, smart cities, green infra రంగంలో ఇంటర్నేషనల్ కంపెనీలతో చర్చలు మొదలయ్యాయి. ఇక పెట్టుబడుల విషయంలో కూడా రేవంత్ రెడ్డి ధైర్యంగా చెప్తున్నారు. దేశంలో అత్యధిక పెట్టుబడులు తెలంగాణకు వస్తున్నాయని. ఆయన ప్రకారం ఇండియాలో హైదరాబాద్ పెట్టుబడుల పరంగా నంబర్ వన్ సిటీ. హైదరాబాద్కు పోటీ అంటే అది ప్రపంచ నగరాలతోనే అని ఆయన అన్నారు. అయితే విశ్లేషకుల మాటల్లో రేవంత్ వ్యూహం డబుల్ స్ట్రాటజీగా ఉంది. ఒకవైపు ఫ్యూచర్ సిటీ కోసం తెలంగాణ గ్లోబల్ ఇమేజ్కి తీసుకెళ్లడం, మరోవైపు రాజకీయంగా తన డెవలప్మెంటు లీడర్గా ప్రజల్లో ప్రాజెక్టు చేయడం ప్రతిపక్షాలు మాత్రం విమర్శిస్తున్నాయి. ఫ్యూచర్ సిటీ అనేది ఒక పెద్ద కల మాత్రమే, ఇంత టైంలో సాధ్యమేనా అని ప్రశ్నిస్తున్నాయి. కానీ కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి, చంద్రబాబు సైబరాబాద్ సృష్టించినట్టే రేవంత్ ఫ్యూచర్ సిటీని సృష్టిస్తే ఆయన పేరు చిరస్మరణీయంగా మిగిలిపోతుంది అని. ప్రాజెక్టు పూర్తయితే ఇది తెలంగాణకు ఆర్థికంగా ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. కొత్త ఉద్యోగాలు, గ్లోబల్ కంపెనీల ఇన్వెస్ట్మెంట్స్, మౌలిక సదుపాయాల విస్తరణ, ఈవీ, సోలార్, హైటెక్ రంగాల బూస్టు అన్నీ కలిస్తే ఫ్యూచర్ సిటీ నిజంగా తెలంగాణ భవిష్యత్తు రూపం కావచ్చు. కానీ చివరికి ప్రతి పెద్ద కలకి ఒక పెద్ద పరీక్ష ఉంటుంది కదా. రేవంత్ రెడ్డి కూడా అదే. ఈ ప్రాజెక్టు రాజకీయ అడ్డంకులు దాటి వాస్తవ రూపం దాల్చితేనే ఇది నిజమైన ఫ్యూచర్ సిటీ. హైదరాబాద్ ఇప్పటికే దేశంలో ముందంజలో ఉంది. ఇప్పుడు ప్రశ్న ఒకటే, ఈ ఫ్యూచర్ సిటీ నిజంగా తెలంగాణ భవిష్యత్తును మార్చుతుందా, లేక రాజకీయ కలగానే మిగిలిపోతుందా? ఫ్రెండ్స్, మీరు చెప్పండి, రేవంత్ రెడ్డి కల నిజమవుతుందా? ఫ్యూచర్ సిటీనే నిజమైన తెలంగాణ ఫ్యూచరా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. మరిన్ని real political analysis and ground stories కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.